అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు శుక్రవారం అయినా కొంచెం కొత్త సరుకులు అయితే వాతావరణం బాగాలేకపోయినా వచ్చినాయండి. అది కూడా అన్ని మిర్చి రకాలు రాలేదు, కొన్ని మిర్చి రకాలు కొత్త మిర్చి రకాలు వీడియో ద్వారా మీకు తెలియజేస్తున్నాను. అటు కూడా AC మిర్చి రకాలు కూడా కొన్ని రకాలు, అటు కొత్త మిర్చి కానీ AC మిర్చి కానీ కొన్ని రకాలతో వాటి ధరలు కూడా ఏ విధంగా జరిగినాయి అనేది మీకు ఈ వీడియోలో పూర్తిగా తెలియజేయడం జరిగింది. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. మీకు అనేది క్వాలిటీల వారీగా ఏ రకానికి క్వాలిటీలు ఎలాగుండాయి, ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది వీడియోలో మీకు చెప్పడం జరిగింది. కొత్త మిర్చి అండి, తేజ, కర్నూలు నుంచి వచ్చిన కొత్త మిర్చి తేజ డీలక్స్ మిర్చి అండి. 16,300, 16,500 దాకా జరుగుతున్నాయండి. క్వాలిటీని బట్టి అయితే 16,500 దాకా జరుగుతున్నాయి. ఉదయం పూట మార్కెట్లో 16,300 అయితే ఈరోజు ఈ తేజ కొత్త మిర్చి రకం మార్కెట్లో అమ్మకం జరిగింది. AC మిర్చి 2043 అండి. చూడండి, AC మిర్చి 2043, సైజు తక్కువ రంగు తక్కువ, మీడియం బెస్ట్ అండి. సైజు తక్కువైనా రంగు ఉంటే సేల్స్ అండి. సైజు తక్కువ రంగు తక్కువ ఉంటే సేల్స్ కావటం లేదు యాడ్లు AC రకాలకి. 2043 మీడియం బెస్ట్ అండి. ఈరోజు మార్కెట్లో 10,000 రూపాయలు అయితే ఈ 2043 అమ్మకం జరిగింది. మీడియం బెస్ట్ మిర్చి ధర. కొత్త మిర్చి డీడీ అండి. సూపర్ క్వాలిటీలు అయితే మార్కెట్లో కనపడలేదు కానీ నాకు బెస్ట్ వరకు అయితే కనపడ్డాయండి. కొత్త మిర్చి డీడీ కూడా క్వాలిటీ తగ్గిన సైజు తక్కువైన రంగులు ఉంటే సేల్స్ ఉంది. డీడీ బెస్ట్ క్వాలిటీ మిర్చి ధర ఈరోజు మార్కెట్లో 14,000 రూపాయలు అమ్మకం జరిగిందండి. డీడీ కొత్త మిర్చి బెస్ట్ క్వాలిటీ 14,000 రూపాయలు అయితే ఈరోజు మార్కెట్లో అమ్మకాలు అయితే జరిగినాయి. కర్నూలు డీడీ. కొత్త మిర్చి అండి 341, కొత్త మిర్చి 341 రైన్ టచ్ కాయలండి. మీడియం బెస్ట్ అండి. ఎందుకంటే మీడియం బెస్ట్ కూడా 13,000 రూపాయల దాకా జరిగింది. 13,000 కాడి నుంచి 13,500, 14,000 దగ్గర జరుగుతున్నాయండి. కొద్దిగా మచ్చ టైపు లేకుండా ఉంటే, సైజు తక్కువైన రంగులు ఉంటాయి. కానీ మచ్చ టైప్ వచ్చినాయి కాబట్టి 13,000 రూపాయలు అయితే ఈరోజు మన గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్లో అమ్మకం జరిగింది. 334 తాళండి. తాలు మార్కెట్లో అయితే కొంచెం మెతక రకాలు ఉంటే సేల్స్ అనేది కావట్లేదు. డాక్కాయ మెతక రకాలు ఉంటే కొత్త మిర్చి 334 కొంచెం మెతక రకాలు అయితే పండ్లున్న కాయలు మెత్తగా వాటర్ స్ప్రే నీళ్లు ఉన్న కాయలు సేల్స్ అనేది పెద్దగా ఉండలేదండి.
273 అండి. కొత్త మిర్చి 273 బెస్ట్ క్వాలిటీ అండి. కొత్త మిర్చి 273 బెస్ట్ క్వాలిటీ 11,500 అండి. 273 కానీ కుబేరా కానీ ఈ కొత్త మిర్చి రకాలు కొంచెం మెతకదనం లేకుంటే సేల్స్ పర్లేదండి. అదే డీలక్స్ అయితే 12,000 దాకా, సూపర్ అయితే 12,000 పైన ఒక 100 200 పెద్ద తేడా లేదండి. ఎక్కువగా 12,000 డీలక్స్లు అనుకోవాలా. ఇప్పుడు మీరు చూస్తుంది బెస్ట్ క్వాలిటీ మిర్చి ధర 11,500 అయితే జరిగింది. కొత్త మిర్చి అండి 334. చూడండి, కొంచెం కొత్త మిర్చి అయినా కానీ మీడియం బెస్ట్ అండి. కొంచెం మచ్చ, లైట్ రంగు, రంగు కూడా అనుకున్నంత లేదండి. ఒక తలపరకాయ డాగు తగులుతుంది. మీడియం బెస్ట్ 12,200 రూపాయలు ఈరోజు మన గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్లో అమ్మకం జరిగింది. 334 మీడియం బెస్ట్ 12,200, 12,200, 12,500 జరుగుతుంది. AC మిర్చి ఆర్మూర్ అండి, బెస్ట్ క్వాలిటీ. AC మిర్చి ఆర్మూరు బెస్ట్ క్వాలిటీ ధర చూసుకుంటే 11,500 రూపాయలు జరిగిందండి. Best quality. కొత్త మిర్చి అండి 1081 సూపర్ డీలక్స్ అండి. 1081 సూపర్ డీలక్స్ ఎందుకన్నానంటే దీంట్లో మెతకతనం కానీ పండుకాయ కానీ నీళ్లు కొరతం కానీ లేదండి. దానికి తోడు ఈ 1081 కూడా కొంచెం షేడు అంటే ముదురు రంగు రావటం వల్ల 13,500 రూపాయలు ఈరోజు మార్కెట్లో అమ్మకం జరిగింది. ఎక్కువగా 13,000 జరుగుతుందండి. కొంచెం రంగు కూడా ముదురు రంగు రావటం వల్ల లైట్ రంగు కాక జరిగింది 13,500. AC మిర్చి బుల్లెట్ అండి. AC మిర్చి bullet best quality, bullet best quality ధర చూసుకుంటే 12,000 రూపాయలండి. 12,000. డీలక్స్లో అయితే 13, సూపర్ అయితే 13,000 పైన. ఈ AC మిర్చి బుల్లెట్ బెస్ట్ క్వాలిటీ చూసుకుంటే ధర 12,000 రూపాయలు అయితే ఈరోజు మన గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్లో అమ్మకాలు అయితే జరిగినాయి. నెంబర్ 5 అండి. AC మిర్చి నెంబర్ 5 బిఎఫ్ అండి. బిఎఫ్ మీకు తలపర తొడాలు కొట్టడం తలపర కనపడుతుందండి. ఇప్పుడిప్పుడే తలపర తిరుగుతుంది. బిఎఫ్ అయిన బెస్ట్ క్వాలిటీ 12,000 రూపాయలు అమ్మకాలు జరిగినాయి. మీకు తలపర కూడా క్లియర్గా రైతులకి చూపించడం జరుగుతుందండి. లేస్ వచ్చింది కాయ తలపర తిరిగి. బిఎఫ్ రకాలు తొడాలు ఊడిపోయే మార్గాలు కూడా ఉన్నాయి. కొన్ని రకాలకే ఉంటాయి. AC మిర్చి 5531 సింజెంటా బిఎఫ్ రకమేనండి ఇది. ఇది కూడా బిఎఫ్ రకం. తలపరి తిరిగిపోయింది, తలపరి తిరిగింది చూడండి. క్వాలిటీ మీకు క్లోజ్లో దగ్గరగా చూపించడం జరిగింది. మీడియం మిర్చి మీడియం కింద మారిపోయింది. సైజు ఉంది కానీ మీడియం కింద తలపరి తిరగటం వల్ల మీడియం కింద 8,500 రూపాయలు జరిగింది.
సింజెంటా బ్యాడ్కి 5531 మీడియం. AC మిర్చి అండి, రంగుతాలు 334 రంగుతాలు. బిఎఫ్ కూడా అనుకోవచ్చు అండి. తలపరి తిరిగిపోయి బాగా వచ్చింది. రంగుతాలు కింద ఈరోజు మార్కెట్లో 2 in 1 అంటే అటు రంగుతాలు కింద కలగలుపుల తాలు ఉన్నాయి కాబట్టి 7,500 అయితే ఈరోజు మార్కెట్లో అమ్మకం జరిగింది. ఇవ్వండి కొన్ని మిర్చి రకాలు, వాటి ధరలు ఇలా ఉన్నాయి.